అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. చిరుధాన్యాలు మన ఆరోగ్యానికి చాలా మంచివి. వీటిని మన రోజు తీసుకునే డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే మన హెల్త్ ఇంప్రూవ్మెంట్కి ఉపయోగపడుతుంది. ఈరోజు నేను ఒక మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేయబోతున్నాను. అది arikela pongali. సో ఇంకెందుకంటే ఆలస్యం, రండి ఎలా చేయాలో చూద్దాం. arikela pongali చేసుకోవడానికి ముందుగా పెసరపప్పుని వేయించుకోవాలి. ఈ రెసిపీ కోసం నేను అరకప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఇది 125 ml cup measurement. పెసరపప్పుని Dry Roast చేసుకోవాలి. పెసరపప్పు లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చి వేగిన వాసన వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పొంగల్ రెసిపీ కోసం నేను ఇక్కడ అరకప్పు అరికెలు 30 నిమిషాలు నానబెట్టి తీసుకుంటున్నాను. ఇది 125 ml cup మెషర్మెంట్లో. నేను ఇక్కడ పెసరపప్పు అరికెలు 1:1 రేషియోలో తీసుకుంటున్నాను. అంటే అరకప్ అరికెలకి అరకప్ పెసరపప్పు తీసుకున్నాను. ఒక్కసారి అరికెలు పెసరపప్పుని కలుపుకోవాలి. నాకు పొంగలి అనగానే క్రీమీ టెక్స్చర్లో బాగా మెత్తగా ఉంటే ఇష్టం అండి. సో ఒక కప్పు అరికెలు పెసరపప్పుకి నేను 4 కప్పుల నీళ్లు యాడ్ చేస్తున్నాను. తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు వేసి కలుపుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లో 3 విసిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 3 విసిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ పోయేంత వరకు 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. మీరు చూస్తే అరికెలు పెసరపప్పు చాలా బాగా ఉడికాయి. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం పొంగలిలోకి యాడ్ చేసుకోవడానికి కొన్ని ఇంగ్రీడియంట్స్ తాలింపు పెట్టుకోబోతున్నాం. తాలింపు కోసం మీరు ఇలాంటి చిన్న ప్యాన్ కానీ తాలింపు ప్యాన్ కానీ యూస్ చేసుకోవచ్చు. 4 టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేస్తున్నాను. అండ్ నెయ్యి లేకుండా పొంగలి కూడా అసలు కంప్లీట్ అవ్వదు. ముందుగా నేను కొన్ని జీడిపప్పులు వేయించబోతున్నాను. జీడిపప్పులు ఆప్షనల్ అండి, మీకు వద్దపోతే అవి లేకుండా కూడా తాలింపు వేసుకోవచ్చు. నాకు పొంగలిని వేయించిన జీడిపప్పులతో ఎంజాయ్ చేయడం చాలా ఇష్టం అండి, అందుకే యాడ్ చేశాను. లో ఫ్లేమ్లో పెట్టుకుని 1 టీ స్పూన్ లైట్గా దంచిన మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, తరిగిన అల్లం వేసి వేయించుకోవాలి. మీరు కావాలి అంటే నెయ్యి క్వాంటిటీని తగ్గించుకోవచ్చు. ఈ పాయింట్లో స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా ఇంగువ, కొన్ని కరివేపాకులు యాడ్ చేసుకోవాలి. తాలింపు రెడీ అయింది. ఇప్పుడు తాలింపుని పొంగల్లో వేసుకుని మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. చూడండి టెక్స్చర్ ఎంత బాగా కనిపిస్తుందో. అంతే అండి, ఎంతో హెల్తీగా చాలా టేస్టీ అయిన arikela pongali సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది.
ఈ పొంగల్ రెసిపీని మన ట్రెడిషనల్ వేలో కొబ్బరి చట్నీ అండ్ సాంబార్తో సర్వ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. జీడిపప్పులు కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. రుచి బాగుంటుందని వేశాను. పొంగల్ చల్లరే కొందికి కొంచెం గట్టిగా అయిపోతుంది. మీరు తినేటప్పుడు మరీ గట్టిగా అనిపిస్తే కొంచెం వేడి నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. సో ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.